Hi అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ egg gongura curry అండి. గోంగూర కాంబినేషన్లో Egg కనుక తీసుకుంటే చాలా బాగుంటుంది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి కూడా టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. ఇవి రైస్లోకే కాదు, రోటీస్కి కూడా తీసుకోవచ్చు, లేదంటే పూరి, అలా జొన్న రొట్టెలోకి కానీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. మనము గోంగూర ఆకుకూరలు ఎక్కువగా తినని పిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇట్లా ఎగ్తో కాంబినేషన్తో కనుక ఇస్తే చక్కగా తింటారండి. లైట్ మసాలా వేసుకొని చేసే ఈ Egg curry చాలా బాగుంటుంది. దీన్ని ప్రిపరేషన్ ఏంటో చూద్దాము. ఫస్ట్ నేను ఇక్కడ 2 కట్ల గోంగూర తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కడిగేసేసి ఇప్పుడు నేను ఒక 10 నుంచి 15 పచ్చిమిరపకాయలు, ఒక 4 టమాటాలు వేసాను. అలానే ఒక స్పూన్ పసుపు, కారం అండి. కారం వచ్చేసరికి ఒక 5 స్పూన్లు. ఎందుకంటే నేను తీసుకున్న గోంగూర వచ్చేసరికి పుల్ల గోంగూర, కొండ గోంగూర అంటారు కదా అది. సో పులుపుకి తగ్గట్టు కారం పడితేనే టేస్ట్ బాగుంటుంది. సో అందుకని నేను కారం వేసుకున్నాను. వేసుకుని దీన్ని ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకొని మెత్తగా ఉడికే వరకు మనము ఉడికించుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఉడికించుకొని చల్లారి పెట్టుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఈలోపు దీంట్లోకి వేసుకునే మసాలా అండి, ఎండు కొబ్బరి, అలానే చిన్నులపాయ అండి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఈ విధంగా మనము గ్రైండర్ మిక్సీలో వేసుకోవచ్చు. నేనైతే రోట్లోనే దంచేస్తున్నాను. ఈ విధంగా దంచుకుని చేస్తే మసాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం ఎండు కొబ్బరి నలగగానే మనము వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని బాగా దంచుకోవాలండి. ఇలా దంచుకున్న మసాలా ఏంటంటే కచ్చా పచ్చగా ఫైన్ పేస్ట్ మెత్తగా అయిపోదు, అలా అని మరీ ఇదిగా ఉండదు, కచ్చా పచ్చగా ఉంటుంది. చూసారా, ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగానే మనం మసాలా నూరుకుంటే కర్రీలో కలిసినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, మసాలా ఈ విధంగా ఉండాలి. లేదు ఇదంతా లేదు మిక్సీలో వేసుకున్నాను కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. అలానే ఎగ్స్ కూడా బాయిల్ చేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. సో ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ మనం ఏ హండీలతో వండుదాం అనుకున్నామో అది పెట్టేసుకొని కడాయి, దాంట్లో నేను ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఎగ్స్ వేసుకొని వేయించుకోవాలి మనము. ఎగ్స్ వేయించేసేసుకొని మనము మాడిపోకుండా చక్కగా ఎర్రగా వచ్చే వరకు మనము ఆ చుట్టూరు ఆ ఎగ్గుకున్న వైట్ పైన మొత్తము చక్కగా ఫ్రై అయ్యే వరకు మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటుంటే Egg కర్రీలో వేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇట్లా వేగేటప్పుడే కొంచెం పసుపు వేస్తే ఆ ఎగ్స్ కలర్ కూడా బాగుంటుందండి వేగినప్పుడు.
కొంచెం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఎగ్స్ని వేయించుకోవాలి. ఎగ్స్ అని చూసారా, ఈ విధంగా వేగాలండి. ఇట్లా వేగిన ఎగ్స్ని మనము ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఈ కర్రీ మనం లంచ్ బాక్స్లో పెట్టుకోవచ్చు, లేకపోతే బ్రేక్ఫాస్ట్లో మనం చపాతీ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు, నైట్ డిన్నర్కైనా తీసుకోవచ్చు, ఎట్లయినా తినచ్చండి, దేంట్లోకైనా బాగుంటుంది. ఈవెన్ మనము లైట్గా కుష్కా రైస్ కానీ బిర్యానీ చేసుకొని బగారా రైస్లో కూడా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. సో అదే ఆయిల్లో నేను ఇప్పుడు ఆనియన్స్ వేసేస్తాను. ఒక ఉల్లిపాయ అండి, ఎక్కువ మీడియం సైజ్ చిన్న ఉల్లిపాయ ఒకటి తీసుకొని సన్నగా కట్ చేసేసి అదే ఆయిల్లో వేసేసేయాలి. ఆయిల్ అనేది బాగా హీట్గా ఉంటుంది కాబట్టి ఎగ్స్ వేగున్నాయి కాబట్టి కొంచెం ఫ్లేమ్ సిమ్లో పెట్టేసేసుకొని మనము ఆనియన్స్ వేసేసుకుందాము. ఆనియన్స్ అనేది బాగా వేడిగా ఉంది కాబట్టి ఆయిల్ తొందరగానే వేగిపోతాయండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ వేగుతుండగానే దీంట్లోకి కొంచెం కరివేపాకు, 2 రెబ్బలు కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఈ కరివేపాకు కూడా మనం ఆయిల్లో వేగాలండి. ఆ ఆకులు అనేది చిటపట అని అంటే కదా, అట్లా వస్తేనే కరివేపాకు వేగుతుంది, దాంట్లో ఉన్న ఫ్లేవర్ అనేది మనకి కర్రీలోకి వస్తుంది. ఆ విధంగా వేగే వరకు వేయించుకోవాలి మనము. వేయించేసుకొని ఇందాక మనము గోంగూర ఉడకబెట్టి చల్లారబెట్టుకున్నాం కదా, అది కూడా రెడీగా పెట్టుకోవాలండి. అలానే ఈ ఉల్లిపాయలు వేయించినాయి కదా, దీంట్లోకి ఇప్పుడు ఏంటంటే ఇందాక ఆయిల్ బాగా హీట్గా ఉంది, మనం తాలింపు గింజలు వేసేస్తే తొందరగా మాడిపోతాయి కాబట్టి నేను ఫస్ట్ ఆ ఉల్లిపాయలు కరివేపాకు వేసాను. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడి తగ్గింది కాబట్టి ఇప్పుడు జీలకర్ర కొంచెం తాలింపు గింజలు వేసానండి. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టేస్తే మనకి తాలింపు గింజలు జీలకర్ర అనేది చక్కగా వేగిపోతాయి. ఆ ఆవాలు అనేవి చిటపటం అనే వరకు మనం వెయిట్ చేస్తే సరిపోతుందండి, చక్కగా వేగిపోతాయి అవన్నీ. ఇప్పుడు ఇందాక దంచుకున్నాం కదండి మనము ఎండు కొబ్బరి చిన్నుల్లిపాయ, ఆ మసాలాని వేసేసేయాలి మనము. వేసేసి నూనెలో మసాలాను కూడా మనం వేయించాలండి. ఎండు కొబ్బరి ఆ చిన్నులపాయ కలిసింది మనం నూనెలో వేయగానే మంచి స్మెల్ వస్తుందండి. సో నూనెలో ఒక నిమిషం పాటు మాడిపోకుండా చక్కగా వేయించాలి మనము.
ఈ ఫ్లేవరే ఆ గోంగూరకు పట్టి ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే మనం బిర్యానీలో తిన్నా కూడా ఈ గోంగూర చాలా బాగుంటుంది. చూడండి, మసాలా వేగిపోయింది, ఎర్రగా వేగింది కదా, మంచి స్మెల్. ఎక్కువ మాడిపోయిందంటే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. సో మనం లైట్ రెడ్ కలర్ వచ్చే వరకు ఆ స్మెల్ తెలుస్తుందండి మనం వేయించేటప్పుడు. ఆ అరోమా అనేది చాలా బాగుంటుంది. ఆ అరోమా స్టార్ట్ అవగానే నేను ఇందాక చెప్పాను కదా, గోంగూర మనం ఇందాక చక్కగా మనము ఉడకబెట్టేసున్నాం కదా, చల్లారిపోయిన తర్వాత మీ ఇష్టము పప్పు గుత్తితో మెదుపుకోవచ్చు, లేదంటే మనము మిక్సీ జార్లో వేసేసుకొని ఒక 2 సార్లు కనుక గ్రైండ్ చేసేసామంటే అది చక్కగా రెడీ అయిపోతుందండి. నేనైతే మిక్సీ జార్లోనే వేసేసాను. వేసేసి ఇప్పుడు ఆ ఉల్లిపాయ మిశ్రమంలో ఆ గోంగూర వేసేసి బాగా కలపాలి మనము. ఎందుకంటే ఆ కొబ్బరి మసాలా అవన్నీ కూడా గోంగూరలోకి పట్టాలి కాబట్టి ఒక నిమిషం పాటు బాగా కలిపితే రెండు బాగా మిక్స్ అవుతాయండి. ఇప్పుడు దీంట్లోకి అన్నీ వేసేసాము, సాల్ట్ ఒక్కటే ఉంది. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేద్దాం మనము. తగినంత సాల్ట్ అండి, లేదంటే స్టార్టింగ్ కొంచెం వేసుకొని నేనైతే 2 స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. ఒకవేళ తగ్గితే లాస్ట్లో మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో సాల్ట్ కూడా వేసేసి బాగా కలపాలి మనము. ఇలా బాగా కలిపేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫస్ట్ ఒక ఉడుకు రానియాలండి. ఎందుకంటే మసాలా అని గోంగూర అంతా మిక్స్ అవ్వాలి. ఒక మూత పెట్టేసి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఉడుకు వచ్చే వరకు మనము ఉడికించాలన్నమాట. అంటే ఒక 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించాలి. చూసారా, ఈ విధంగా ఉడకాలండి మనకి. ఉడుకుతా ఉంటే కొంచెం ఆయిల్ అనేది బయటకు వచ్చేసింది చూసారా పైన. సో మసాలా గాను ఆ గోంగూర అనేది బాగా మిక్స్ అయిపోయినట్టు. ఒకసారి కర్రీ అంతా కూడా ఒక్కసారి కలిపేసుకుందాము. కలిపేసేసి ఎగ్స్ ఉన్నాయి కదా, ఇందాక వేయించి రెడీగా పెట్టుకున్న ఎగ్స్ వేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు కావాలంటే ఆ ఎగ్స్కి ఘాట్లు పెట్టి కూడా మనం వేసుకోవచ్చు. నేనైతే ఎటువంటి ఘాటు పెట్టలేదు, కానీ ఆ ఇందాక వేయించి పెట్టుకున్న ఆ ఎగ్స్ని ఆ కర్రీలోకి వేసేసేయాలి. అంటే ఆ ఎగ్స్ మునిగే వరకు బాగా ఒకసారి అటు ఇటు కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మనము ఉడికించుకోవాలండి. ఇంకొక 5 నిమిషాలు ఉడికించాము, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఉడికిస్తే ఆ ఎగ్స్కి కూడా ఆ గోంగూర ఫ్లేవర్ అదంతా బాగా పట్టుకుంటుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు, తొందరగా మాడిపోతుంది గోంగూర ఆకుకూర అనేది. చూసారా, ఆయిల్ అంతా బయటకు వచ్చేసి మనకి ఆ మసాలా ఆ గోంగూర కానీ మొత్తం కూడా బాగా ఉడికిందండి. ఇంకా పచ్చిదనం పోయినప్పుడే మనకి ఆ ఆయిల్ అనేది బయటికి వస్తుంది కదా. సో ఒక్కసారి కలిపేసేసుకున్నాము.
మీకు ఇప్పుడు ఆ కర్రీ కన్సిస్టెన్సీ చూసుకోండి. ఆ గోంగూర అనేది కొంచెం అంటే దగ్గరగా రావాలంటే మూత తీసేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. నాకైతే ఆ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. సో నేను అందుకని ఇంకా ఆపేస్తున్నాను. చూసారా gongura Egg curry ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. మరి ఇదేనండి ఈరోజు రెసిపీ. అయితే నా రెసిపీ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.